జోన్ పరిధిలో ఉన్నాయి. అక్కడ ఇండస్ట్రీస్ నడుస్తూ ఉన్నాయి.
దేశంలోని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో పోలీసుల పనితీరును పరిశీలించి కేంద్ర హోంశాఖ విడుదల చేసిన తాజా నివేదిక ఆంధ్రప్రదేశ్లోని శాంతి భద్రతల వ్యవస్థ ఎంతగా దెబ్బతిన్నదో స్పష్టంగా చూపిస్తున్నదని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసుల స్పందన, కేసుల నిర్వహణ, నేర నియంత్రణ, ప్రజల భద్రత పరిమితుల్లో ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థానంలో ఉండటం రాష్ట్ర పరిపాలనా వైఫల్యానికి నిదర్శనమని పేర్కొన్నారు. ప్రజల భద్రతను రక్షించాల్సిన పోలీసు వ్యవస్థ బలహీనపడితే సామాజిక శాంతి భంగమవుతుందని, ప్రస్తుతం అదే పరిస్థితిలో రాష్ట్రం కనిపిస్తోందని అన్నారు. నేరాల పెరుగుదల, దర్యాప్తులలో ఆలస్యం, బాధితులకు న్యాయం అందకపోవడం అంశాలు ప్రజల్లో భయం నెలకొల్పుతున్నాయని తెలిపారు. కేంద్ర నివేదిక రాష్ట్రంలో ఉన్న దారుణ పరిస్థితులకు స్పష్టమైన సాక్ష్యమని, ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని పోలీసు వ్యవస్థను బలోపేతం చేయాలని కారుమూరు వెంకటరెడ్డి డిమాండ్ చేశారు.
క్లియర్గా అర్థమైంది. మనకి వంద పాయింట్లకి అంటే వంద మార్కులకు గాను ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అవుతాం మనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదులో సగం వచ్చినాయి, అంటే పదహారు మార్కులు, అంటే పాస్ కూడా కాల, పాస్ కంటే సగం. ఇంకా ఇంతకంటే దరిద్రమైనటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండదు. కానీ ఈరోజు పోలీసులకు సంబంధించి ఈ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు కానీ, ఈ శాంతి భద్రతలను పర్యవేక్షించేటటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలాంటి పరిస్థితుల్లోకి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లారనంటే బిఎన్ఎస్ అండ్ బిఎన్ఎస్ఎస్ ఈ సెక్షన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే దాంట్లో రాజకీయ కక్షకు ఉపయోగిస్తున్నారని చెప్పి స్పష్టంగా ఈ నివేదికలో తెలియజేయడం జరిగింది. సో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటానికి ఈ పోలీసు శాఖ, ఎందుకంటే రాష్ట్రంలో కీలక శాఖ పోలీస్ శాఖ, ఆ పోలీస్ శాఖ సరిగ్గా పనిచేయటం లేదు. అట్టడుగు స్థాయిలో ప్రజలకి ప్రజలకు ఉంది ఇది. అసలు వీళ్ళు పాస్ మార్కులు కూడా లేవంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ ఎలా పడగ విప్పుతా ఉందన్నది ఇదొక.